శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము ఈశిత్వ గురించి తెలుసుకున్నాం కదా, ఈ భాగంలో మనము వశిత్వ గురించి తెలుసుకుందాం. ఇది అందరికీ తెలుసు. వశిత్వ అనగానే వశీకరణము, వశపరుచుకోవడం అనేసి అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఇక్కడ వశిత్వ గురించి ప్రత్యేకంగా చెప్పాలి అనేసి అంటే మనము ఆ వశిత్వాన్ని అంటే ఆ వశీకరణని ఏ విధంగా పొందుతున్నాము, ఏ విధంగా చేస్తున్నాము అనే విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి అన్నమాట. ఇలా చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే మనకు వశీకరణ అనేసి అనగానే మనకు తెలిసినటువంటివంతా ఏమి అంటే 5 ఉన్నాయి దాంట్లో కూడాను. వశీకరణలో కూడా 5 ఉన్నాయి అనేసి మరి ఆశ్చర్యపోకండి, ఉన్నాయి. ఎందుకు అనేసి అంటే మనము కొన్ని పదార్థాల ద్వారా లేకపోతే మూలికల ద్వారా మనము వాసన కానీ ఆ రుచి కానీ తిన్నప్పుడు లేకపోతే చూసినప్పుడు మనము శరీరంలోకి తీసుకున్నప్పుడు శరీరం ద్వారా ఒక మనిషిని వశపరచుకోవడం అందరికీ తెలిసినటువంటి వశీకరణ పద్ధతి. రెండోది మన ఆలోచనల పరంగా ఒక మనిషిని వశీకరణం చేసుకోవడం. దానికి ఎగ్జాంపుల్ ఏదంటే హిప్నటైజ్. సో ఒక మనిషిని మన ఆలోచనల ద్వారా మన మెదడుతో వాళ్ళ మెదడుని మనము కంట్రోల్ చేయడం, అదుపులోకి తీసుకోవడం, వాళ్ళని మనము కంట్రోల్ చేయడం అన్నమాట. సో దీనికి హిప్నటైజ్ ఎగ్జాంపుల్. మూడోది మనసు. ఈ మనసు ద్వారా వశీకరణ చేసుకోవాలి అనేసి అంటే దానికి వాళ్ళు మనసు గురించి లాస్ట్లో చెప్పుకుందాం. ఎందుకు అనేసి అంటే ఇది రెండు యొక్క కలయికగా మనం చెప్పుకోవచ్చు అనమాట మనిషిని. సో ఇంకా ఆత్మ, ఆత్మ అనేది ఒక శక్తిని ఇంకొక శక్తిని ఆకర్షించడం ద్వారానే, శక్తిని ఆకర్షణ ద్వారానే అది వశీకరణం అనేది చేసుకుంటుందన్నమాట. సో ఇది ఆకర్షించడము అనేసి అని ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే ఇప్పుడు మనము ఒక విద్యార్థి, ఒక శిష్యుడు తన శక్తిని పెంపొందించుకుంటే ఆటోమేటిక్గా గురువు ఆ శక్తికి ఆకర్షితుడయ్యి మనల్ని చేరుకుంటాడనమాట. అందుకనే ఎప్పుడు కూడా ఒక నానుడి చెప్తూ ఉంటారు, శిష్యుడు సిద్ధంగా ఉంటే గురువు సిద్ధంగా వాళ్ళ దగ్గరికే వస్తాడు అనేసి అని. అలా చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే శిష్యుడు సిద్ధంగా ఉన్నప్పుడు ఆ ప్రకంపనలతో కానీ ఆ శక్తి స్థాయిలతో కానీ గురువు ఆకర్షితుడవుతాడు. ఇది ఇంకా ఎలా చెప్పచ్చు అనేసి అంటే ఒక శిష్యుడిలో ఉండేటువంటి ప్రతిభ గురువుకి నచ్చి లేకపోతే మెచ్చి తనని శిష్యుడిగా చేసుకున్నట్టు అనమాట.
సో ఆ విధంగా మీకు ఆ ఎగ్జాంపుల్ చెప్తే బాగా అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఆత్మశక్తితో కూడాను ఒక శిష్యుడిని గురువు ఎంపిక చేసుకుంటాడనమాట. ఇక్కడ మరి మనం గురువుని ఎంపిక చేసుకోవచ్చు కదా అనేసి అన్న ఆలోచన చేయొద్దండి. ఎందుకు అనేసి అంటే గురువు అన్నప్పుడు సమస్తముని లేదు అనేసి అంటే తనకు తెలిసిన వాటితో నిష్ణాతులైనటువంటి వాళ్ళు గురువులు. మనం ఇంకా నేర్చుకునే దశలో వాళ్ళని ఆకర్షించుకుంటున్నాం అంతవరకే. సో ఈ విధంగా ఒక శిష్యుడు సిద్ధంగా ఉన్నప్పుడు గురువు అయితే ఎలా వస్తాడో అంటే ఒక ఆత్మ అదే విధంగా ఇంకొక ఆత్మని ఆకర్షిస్తుందన్నమాట. సో ఇక్కడ ఆకర్షణ అని ఆటోమేటిక్గా మనం ముందు చెప్పుకున్నాం కదా, ప్రాకామ్యకు వచ్చినప్పుడు ఆకర్షణ అనే దానికి ఈ వశిత్వలో ఉండే ఆకర్షణకి డిఫరెన్స్ ఏమి అనేసి అంటే, అక్కడ మనము ఒక వస్తువుని అంటే ఒక కీర్తి ప్రతిష్టలను కానీ డబ్బుని కానీ ఆకర్షిస్తే మన దగ్గరికి రావు, దానిని మనము కష్టపడి సంపాదించుకోవాలి అన్నమాట. ఇక్కడ మనము ఏ సాధనలు కానీ లేకపోతే ధ్యానంతో కానీ మన శక్తిని పెంపొందించుకుంటూ పోతున్నప్పుడు మనకి గురువు యొక్క శక్తి స్థాయిలు సమానంగా వచ్చినప్పుడు అప్పుడు మనము ఒక గురువుని ఆశ్రయించుకోవచ్చు, లేకపోతే గురువు మనని ఎంపిక చేసుకుంటారనమాట. ఇక్కడ ఆకర్షణ అనగానే ఏ విధంగా అయితే పువ్వులో మకరందం ఎప్పుడైతే పువ్వు ముడుచుకొని ఉంటుందో అప్పుడు తేనెటీగలు కానీ తుమ్మెదలు కానీ రావు. ఎప్పుడైతే వికసిస్తుందో అప్పుడే వస్తుంది. అంటే ఆ మకరందం యొక్క సువాసన తేనెటీగలను కానీ తుమ్మెదలను కానీ ఆకర్షిస్తుందనమాట. అదేవిధంగా ఒక శిష్యుడి యొక్క శక్తి గురువుని ఆకర్షిస్తూ తన దగ్గరికి లాక్కోవడానికి కానీ తన దగ్గరికి మనం వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది అసలైన ఆకర్షణ అంటే. అందుకనే ప్రాప్తి ప్రకామ్యాలో మనం కష్టపడితే అవి మన దగ్గరికి వస్తూ ఉంటాయి. కానీ వశిత్వాలో మనము రెడీగా ఉంటే, సిద్ధంగా ఉంటే మనకు గురువు లాంటి వాళ్ళు గొప్ప వ్యక్తులు ఆకర్షింపబడుతూ ఉంటారనమాట. ఇక్కడ మనము అల్ప స్థాయిలో కానీ తక్కువ స్థాయిలో ఉండేటువంటి వాటిని మనము వాటిని లాక్కున్నట్టు మనల్ని గురువులు లాక్కుంటారు. అంతేకాకుండా శరీర స్థాయిలో ఏదన్నా తిన్నా తాగినా హిప్నటైజ్లో ఒకరి యొక్క మెదడుని మనం కంట్రోల్ చేసినా కూడా అవి రెండు శరీర స్థాయిలోనే అనమాట. సో ఈ విధంగా ఆత్మస్థాయిలో ఏ విధంగా అయితే వశీకరణ ఉంటుంది అనేసి అని ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. సో మనసు గురించి చెప్పి అంతరాత్మ గురించి చెప్పుకుందాం. సో మనసులో ఏమవుతుంది అనేసి అంటే ఒక మనిషి మనసు యొక్క భావనలు అంటే వారి యొక్క భావనలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ నడవడిక ఏ విధంగా ఉన్నది, మంచివారా చెడ్డవారా, లేకపోతే నిజాయితీ పరులు, నీతి పరులు, సమాజానికి సేవ చేసేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు, ఇటువంటి భావనలతో, అంటే శరీరపరంగా ఇటువంటి భావనలతో ఆకర్షితులయ్యే వాళ్ళు అనమాట. సో మనము ఒక మనిషిని చూడంగానే వీళ్ళు మంచి మనిషి, సహాయం చేస్తారు, వీళ్ళు మంచి వాళ్ళు, నిజం చెప్తారు, వీళ్ళు నీతిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారని చెప్పి వాళ్ళని మనము ఇష్టపడడం అనమాట. అదేవిధంగా శక్తిపరంగా కూడా తీసుకోవచ్చు. ఎందుకు అనేసి అంటే శక్తి స్థాయిలు అనేటివి పెరిగినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు మంచి వాళ్ళుగా ఉంటారు, నీతిగా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఆ దారిలో ఉండాలి అనుకున్నప్పుడు మాత్రమే. ఎందుకు అంటే ఎక్కువ స్థాయిలో ఉండి చెడ్డ పనులు చేసేవాళ్ళు లేరా అనేసి అంటే ఉన్నారు. ఇక్కడ కేవలం మనము వశీకరణ గురించి మాత్రమే, అంటే ఆకర్షణ గురించి మాత్రమే మనం చెప్పుకుంటున్నాం కాబట్టినే మంచి విషయాలను చెప్పాను. లేదు అంటే చెడు విషయాలకు ఆకర్షితులయ్యి చెడ్డ పనులు చేసే వాళ్ళు కూడాను దానికి ఆకర్షితులు అవుతారనమాట. ఇక్కడ కేవలం ఆకర్షణ అనేది మాత్రమే మనకి ప్రధాన అంశం. సో ఈ విధంగా వాళ్ళు ఇష్టంతో కానీ వాళ్ళు చేసే మంచి చెడులతో కానీ ఆకర్షితులయ్యి మనసు స్థితిలో ఆకర్షణ అనేది జరుగుతుందన్నమాట. అంటే ఒక మనిషిని ఇంకొక మనిషిని ఆకర్షించుకోవడం ఏ విధంగా అనేసి అంటే వాళ్ళ మంచి ఆలోచనలతో, లేకపోతే చెడు ఆలోచనలతో, మంచి భావనలతో, చెడు భావనలతో మనసు ద్వారా ఆకర్షణ అనేది జరుగుతుందన్నమాట. ఇది మొదలే చెప్పినప్పుడు మీరు ఆత్మ గురించినటువంటి అపార్థం చేసుకునే అవకాశం ఉంది కాబట్టినే మొదట ఆత్మ చెప్పాను, తర్వాత మనసు చెప్పాను అనమాట. ఎందుకు అనేసి అంటే ఆత్మ ఎప్పుడైతే తాను మంచిగా ఎదగాలి అనుకుంటే మంచి గురువులు చెడు గురువులు అని ఉండరు, గురువులు ఈజ్ గురువులు. కానీ మనకు ఏ విధమైనటువంటి కోరికలు ఉన్నాయి, దానిని పొందబడాలి అనేసి అంటే, ప్రాప్తించుకోవాలి అనేసి అంటే ఎటువంటి గురువులు ఉన్నారో అటువంటి గురువులను మనము ఆకర్షిస్తామన్నమాట. అది ఆకర్షించాలి అనేసి అంటే మనసు అనేది ఆకర్షణ, కానీ ఆత్మ అనేది అక్కడికి వచ్చేటప్పటికి శక్తి స్థాయిలను పెంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మనకు మనసు, భావనలు అది మంచి కానీ చెడు కానీ ఉంటుంది. కానీ ఇక్కడ ఆత్మలో మంచి చెడు అనేది ఉండదు, కేవలం శక్తి మాత్రమే ఉంటుంది. తిరిగి మన మనసు ఎటువంటి వాటిని ఆలోచిస్తూ ఉంది, ఎటువంటి వాటిని మనం ఆకర్షిస్తూ ఉంది అనే దాన్ని బట్టి మనకు ఉంటుందన్నమాట. అందుకనే మనసుకు శక్తికి కొంచెం డిఫరెన్స్ అనేది మీకు అర్థం కావడానికే అలా చెప్పడమైనది. సో ఈ విధంగా మనకు ఈ నాలుగింటి యొక్క ఆకర్షణలు కానీ ఒక మనిషిని వశిత్వాలోకి వశీకరణ చేసుకోవడం అనేది ఈ నాలుగు పద్ధతులు కాకుండా ఐదవది ఉంటుంది. అదే అంతరాత్మ పద్ధతి. అన్నిటికంటే ఉత్తమమైనది, ఉన్నతమైనది. ప్రతి ఒక్కరూ కూడాను సులభంగా మంచికి వాడుకునేది, చెడుకు వాడుకునేది అనమాట. సో అది ఏది అనేసి అంటే ప్రేమ. ప్రేమ అనేది అంతరాత్మ యొక్క గుణమన్న అనుకోండి, లక్షణం అనుకోండి, సహజ స్థితి అన్న అనుకోండి, సహజత్వం అన్న అనుకోండి, ఏదన్నా దానికి పేరు పెట్టుకున్నా కూడాను మనమందరూ కూడాను అంతరాత్మ వరకు వెళ్ళాలి అనేసి అంటే వివిధ రకాల మార్గాలు అయితే మనకు ఉన్నాయి. కానీ మనలో పరిపూర్ణమైనటువంటి ప్రేమ ఆల్రెడీ మనము ప్రేమ అనేదానికి ఒక అర్థాన్ని చెప్పుకున్నాము అనేసి అని అనుకుంటున్నాను. అవి ఏ భాగాలు అనేసి అయితే నాకు గుర్తులేదు. బట్ ప్రేమ అనేసి అంటే పరిపూర్ణంగా రమించిపోయి అంతరాత్మలో ఉండేటువంటి ఆత్మ అని అర్థం అన్నమాట. కానీ మనం ప్రేమ అనేసి అంటే ఏ రకమైన ప్రేమ, ఏ విధమైనటువంటి ప్రేమ అనే విషయాలను మళ్ళీ తర్వాత టాపిక్లో చెప్పుకుందాము. కాకపోతే ఇక్కడ అంతరాత్మ ఆకర్షణ, ప్రేమ అనేది ఎలా ఉంటుందన్న విషయం మాత్రమే మనకి ఇక్కడ చాలు. సో ఈ వశిత్వాలో, అంతరాత్మలో వశిత్వాన్ని ఎలా చేసుకోవచ్చు అనేసి అంటే ఒక మనిషి యొక్క దైవత్వం అనేది అతను ప్రేమించే స్థితిని బట్టి ఉంటుందన్నమాట. మనము ప్రతి ఒక్కరి తప్పులను క్షమిస్తాము, ప్రతి ఒక్కరికి మంచి చెప్తూ ఉంటాము. అలాంటప్పుడు వాళ్ళని మహానుభావుడు, మహాత్ములు అనేసి అని అంటూ ఉంటారు. ఎందుకు అనేసి అంటే వాళ్ళ సేవా దృక్పథం కానీ, మంచితనం కానీ, లేకపోతే మంచి భావనలతో వాళ్ళు చేసేటువంటి పనులు కానీ భూమి మీద అన్నీ కూడాను వాళ్ళని మహానుభావులుగా మనకి ముందు చూపెడుతూ ఉంటుంది. ఇంకా మహాత్ములు అంటే ఆ మహాత్ములు ఆ ఆత్మము యందున ఉండేటువంటి శక్తిని తీసుకొని చాలా గొప్ప గొప్ప పనులను, చరిత్రలో నిలిచిపోయే పనులను చేస్తుంటారు. కాబట్టినే వాళ్ళని మహాత్ములు అనేసి అని అంటారు. సో ఈ విధంగా మహాత్ములు కానీ మహానుభావులు కానీ అంతా కూడాను వారి యొక్క ఆలోచనలు పనులతోనే కాకుండా అటువంటి గొప్ప శక్తిని అంతా కూడాను వాళ్ళు అంతరాత్మ నుంచి పొందబడతారు. ఈ విధంగా మనకి చెయ్యాలి అనేసి అంటే వాళ్ళందరూ కూడాను ప్రతి ఒక్కరితోనూ ఉండేటువంటి అంతరాత్మతో, ప్రతి ఒక్కరిలో ఉండేటువంటి అంతరాత్మతో ఆ విధంగానే వాళ్ళు కనెక్షన్ అనేది ఏర్పరచుకుంటారనమాట. అంటే ఇక్కడ ఏ విధమైనటువంటి వశీకరణ కానీ, ఆకర్షణ కానీ, హిప్నటైజ్ కానీ, ఒక పదార్థం ద్వారా ఇతరుల శరీరాన్ని కానీ మనము ఏ పని చేయాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఎదుటివారికి కానీ, లేకపోతే మనలో ఉండేటువంటి శక్తికి కానీ, మనకంటే గొప్పగా ఉండేటువంటి శక్తికి కానీ శరణాగతులుగా మనము ఉన్నట్లయితే మనము ఎదుటివారికి అంటే సేవకులుగా, ఒక భగవంతుడికైతే శరణాగతి పొందుతాము, గురువు దగ్గర అయితే శరణాగతి పొందుతాము. అలా కాకుండా ప్రతి ఒక్కరిలో ఉండేటువంటి అంతరాత్మ కాన మనం శరణాగతిని కానీ, లేకపోతే దానిని ఆకర్షించుకోగలిగితే కాన మనము మన ఆత్మలో ఉండేటువంటి అంతరాత్మకి, ఇతరులలో ఉండేటువంటి అంతరాత్మకి మనకు ఒక కనెక్షన్ ఏర్పడుతుందనమాట. ఆ ఒక్క కనెక్షనే, ఆ కనెక్షన్ ఏర్పడడానికి మనకు ఉపయోగపడేదంతా కూడాను శక్తి కాదు, ప్రేమ. జంతువులు, చెట్లు, రాళ్ళు, ఒక వస్తువు కానీ ఏదైనా కూడాను మనం ఇష్టపడుతున్నాము అనేసి అంటే తర్వాత స్టెప్ దాన్ని ప్రేమించడం అనమాట. అంటే దానిలో కూడా రకాలు ఉన్నాయి, కానీ నేను ఊరికిన ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. సో ఒక జంతువుని తెచ్చుకున్నాము, చాలా ఇష్టం ఉంటుంది, దాన్ని మనం చాలా ప్రేమిస్తూ ఉంటాం. మనుషులని ప్రేమగా ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాము, జంతువులని, చెట్లని, వస్తువులని ప్రేమగా చూసుకుంటూ ఉంటాం. ఎందుకు అనేసి అంటే అవి మనకు కొన్ని తిరిగిస్తూ ఉంటాయి, కొన్ని తిరిగి ఇవ్వనివి కూడా ఉంటాయి. మనుషులలో కూడా మనకు అటువంటి ప్రేమల్ని చూసే ఉన్నాము. సో కాకపోతే ప్రేమ అనేది మాత్రమే ఇక్కడ మనకి మూలం అన్నమాట. అంతరాత్మ శక్తిగా మనం వశీకరణ చేసుకోవాలి అనేసి అంటే మనము ప్రేమతోనే దానిని పెంపొందించుకొని ఆ ప్రేమ ద్వారా ఇతరులను మనము వశం చేసుకోవడం అనమాట. సో ఈ ప్రేమలో కూడాను దివ్యమైనటువంటి ప్రేమను కలిగి ఉండడం ముఖ్యము, అవసరం అనమాట. సో ఈ విధంగా మనకు వశిత్వాకి వచ్చేటప్పటికి శరీరము, బుద్ధి, మనసు, ఆత్మ, అంతరాత్మ వరకు మనము ఈ 5 స్టెప్పులను మనం దాటుకుంటూ అంతరాత్మ వరకు వెళ్ళి అంతరాత్మ ప్రేమని మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనము అంతరాత్మలో ఉండేటువంటి వశీకరణము లేకపోతే వశం చేసుకునేటువంటి తత్వము అయితే ప్రేమ అని తెలుసుకున్నాము. దానికి వెళ్ళేటువంటి మార్గం కానీ లేకపోతే పొందబడేటువంటిది ఎక్కడ అనేదంతా కూడాను మనం తెలియాలి అనేసి అంటే దానికి ఉండేదంతా కూడా రెండే అన్నమాట. శూన్య శక్తి.
ఒకటి శూన్యము, రెండు శక్తి, ఈ రెండింటి ద్వారానే మనము వెళ్ళగలమన్నమాట. సో ఇలా వెళ్ళినటువంటి దారిలోనే మనము ఈ ప్రేమను పరిపూర్ణమైనటువంటి రమించిపోయి కలిసిపోయి ఉండేటువంటి ప్రేమను, అంతరాత్మలో ఉండేటువంటి మొత్తం ప్రేమను మనము ఆత్మ వరకు తీసుకొని వచ్చి ఆత్మ నుంచి బయటకు అనేది పంపడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనము ఎప్పుడైతే అంతరాత్మ ద్వారా ఇతరులని వశీకరణ చేసుకోవాలి అనేసి అంటే మనము వాళ్ళని వశపరచుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ ఫిఫ్త్ స్టేజ్కి వచ్చేటప్పటికి మనం ఏమి చేస్తాము అనేసి అంటే మనలో ఉండేటువంటి ప్రేమను కేవలం పంచడం మాత్రమే చేస్తూ ఉంటాం. తిరిగి పొందబడవలసినటువంటి అవసరము లేదు, వాటిని ఆకర్షించుకోవాల్సినటువంటి అవసరము లేదు. ఈ ఐదవ స్థితికి కానీ ఈ ఐదవ స్థాయికి కానీ మనం వచ్చేటప్పటికి మనలో ఉండేటువంటిది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ప్రేమ మాత్రమే. ఎటువంటి బేషరతులు కానీ భేషజాలు కానీ లేనటువంటి ప్రేమ మాత్రమే అన్నమాట. సో ఇప్పుడు మనము ఈ వశిత్వాకి వచ్చేటప్పటికి ప్రేమ అనంగానే మనకు ఆల్రెడీ ఇది లోపల బయట జరిగేటివన్నీ వచ్చేసాయి. నేను మళ్ళీ వేరేగా లోపల బయట అని రెండు ఎక్స్పీరియన్స్ చెప్పాల్సినటువంటి అవసరం లేదనుకుంటున్నాను. సో మనకి ఈ 5 స్థాయిల్లో ఉండేటువంటి ప్రేమలు ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉంటాయి అనే విషయాలను ఇక్కడ చెప్పాను. తరువాత భాగంలో ప్రేమ గురించి, శూన్యశక్తి గురించిన విషయాలను తెలుసుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.